ఇందాక ఒక సభ్యుడు గారి గురించి మాట్లాడినప్పుడు, అంటే బయట ఉన్నారు, వారు ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి వచ్చిన తర్వాత ఎన్ని ట్విట్లు, ఎన్ని ట్విట్టర్స్లో లేదా ఫేస్బుక్లో ఎన్ని వాయిస్లో వాళ్ళ గవర్నమెంట్ మీద ఇచ్చిరో కూడా, మీ గవర్నమెంట్ మీద ఇచ్చినవో కూడా ఒక్కసారి తీయండి. నేను పేరు పెట్టలే కదా, మీ ప్రభుత్వంలో 2014 నుంచి 23 వరకు 70 ఘటనలు మాకు వచ్చినాయి, ఇంకా చాలా ఉన్నాయి.
ప్లీజ్ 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 కూర్చో. ప్రతిదానికి లేస్తారు ఏమన్నా?
70 ఘటనలో 2524 మంది, 5024 మంది, 5024 మంది అస్వస్థకు గురైనరు.
ప్రతిదానికి ఏం పని లేదా? ఏంది హౌస్ డిస్టర్బ్ చేసేది?
అరే ఉన్న విషయం చెప్తే
నవీన్, ప్రతిదానికి ఇదేనా మీ గొడవ? ప్రతిదానికి ఇదేనా గొడవ? Madhu, please please sit down, please sit down. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
సార్, రెసిడెన్షియల్ స్కూళ్ళకి ఎవరు రావడం లేదు అంటున్నారు. అంటే మీరున్నప్పుడే గొప్ప, ఇంకెవ్వరూ పరిపాలించడం తప్పు, బాగాలేదు అనడం తప్పు. 78,000 అప్లికేషన్స్ పెండింగ్లో ఉన్నాయి అధ్యక్ష. 78,000 మంది 5th class వాళ్ళు మరి రెసిడెన్షియల్ స్కూళ్ళ కోసం అప్లికేషన్స్ పెట్టుకుంటే పెండింగ్ ఉన్నాయి. మీకు కావాలంటే డీటెయిల్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది అధ్యక్ష. కాబట్టి ఈరోజు ఆశ్రమ స్కూళ్ళను బలోపేతం చేస్తాం. అదేవిధంగా మరి శైలజ గారి గురించి, అమ్మాయి గురించి కూడా చెప్పారు. వాస్తవానికి మేము అన్ని రకాలుగా ప్రికాషన్స్ తీసుకున్నాం, మంచి ట్రీట్మెంట్ ఇచ్చినాం. ఇవి నిమ్స్లో 12 లక్షల వరకు కూడా ఖర్చు పెట్టినాం. బతికించాలని ఎంతో తాపత్రయపడ్డాం. మా మంత్రి గారు నిరంతరం, మా దామోదర్ రాజనరసింహ అన్నగారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉన్నారు. మా ఇద్దరు పొన్నం ప్రభాకర్ గారు, సురేఖమ్మ గారు, వాళ్ళు కూడా నిరంతరం పర్యవేక్షించారు. సీఎంఓ ఆఫీస్ నుంచి కూడా పర్యవేక్షణ చేసిండ్రు. ఈ ఫుడ్ పాయిజన్ కంటే ముందు కూడా ఆమె ప్రైవేట్గా కూడా హెల్త్ చెకప్ చేయించుకున్న దసరా ముందు, ఇది దీపావళి తర్వాత అయింది. తర్వాత అక్కడికి పోనీయలేదంటే అంతకుముందు 2 months back అక్కడ జైనూరులో ఒక ఘటన జరిగింది, ఆసిఫాబాద్లో ఒక ఘటన. అంటే ఉద్రిక్తత ఉండేటువంటి ప్రాంతాలుగా ఆ ప్రాంతంలో కొన్ని కులమతాల కొట్లాటలు జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో మేము అక్కడ కొద్దిగా బందోబస్తు మాత్రం ఏర్పాటు చేసిన మాట వాస్తవం. పోకుండా ఎవరిని చేయలే, మీ ఎమ్మెల్యే గారు పోయినరు, అరే మీ గవర్నమెంట్లో నిరుద్యోగ యువకులు చచ్చిపోతే కనీసం తల్లిదండ్రులు కూడా కడుపు నిండా చూసుకొని కన్నీళ్లు పెట్టకుండా చేసిన ఘనత మీది.
అదే
మమ్మల్ని అంటే ఎట్లా అండి?
ప్లీజ్, మంత్రి గారు మాట్లాడుతున్నారు, వారు ఆన్సర్ కంప్లీట్ కానివ్వండి.
కాబట్టి పోనీయకుండా మీ ఎమ్మెల్యే గారు పోయినరు, ఆసిఫాబాద్ కాగజ్ నగర్ ఎమ్మెల్యే గారు పోయారు, మీరు కూడా పోయారు. నేను కూడా నిమ్స్ హాస్పిటల్కు నన్ను కూడా రావద్దు అన్నారు. మేడం ఇప్పుడు సీరియస్ కండిషన్ ఉంది, మీరు చూడొద్దని అదే వారు చెప్పడం జరిగింది.
అదే అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా అని వాళ్ళ బంధువులు వచ్చిర్రు, వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళంతా కావాలని ఏ రాత్రి రాత్రికి చేసింది ఏం లేదు. ఆ అమ్మాయికి కూడా మా తరపున కూడా కొంత హెల్ప్ చేసినాం సార్ వాళ్ళ కుటుంబానికి. అదేవిధంగా అవుట్ సోర్సింగ్ ఉద్యోగం కూడా వాళ్ళ తండ్రికి ఇవ్వడం జరిగింది, ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వడం జరిగింది. మీ ప్రభుత్వంలో ఎంతో మంది చనిపోతే ఒక్కరింటికన్నా మీరు పోయి పరామర్శించిర్రా, హెల్ప్ చేసిర్రా, కనీసం ఒక ఉద్యోగం అన్ని ఇచ్చిర్రా, లేదా ఆర్థికంగా ఏమన్నా సహాయం చేసిర్రా?
ఇక మళ్ళీ పంచాయతీలకు పోకండి, చేసింది చెప్పండి.
ఈరోజు మాట్లాడుతున్నారు. కాబట్టి నేను అనేది ఏంటంటే ఆ సెక్రటరీ గారు మీ ప్రభుత్వంలో పనిచేసినాక బయటకు వచ్చినాక ఏమేమి విమర్శలు పెట్టిరో అవన్నీ కూడా ఒకసారి తీద్దాము. తప్పకుండా అందరి యొక్క లక్ష్యం ఈ స్కూళ్ళను బలోపేతం చేయాలి. దాన్ని ఉద్దేశంలో పెట్టుకొని 16 సంవత్సరాల తర్వాత హాస్టల్ విద్యార్థుల కోసం కాస్మెటిక్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది. 200% పెంచడం. డైట్ ఛార్జెస్ కూడా 40% ఆఫ్టర్ 7 years తర్వాత పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా మరి బలోపేతం చేయాలి. అట్లనే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ను కూడా మరి తీసుకురావడం జరుగుతూ ఉంది అధ్యక్ష. కాబట్టి అభివృద్ధి అనేది కూడా నిరంతర ప్రక్రియ. కానీ ఇందులో మాకు ఖచ్చితంగా డౌట్స్ ఉన్నాయి, మేము బయటికి తీస్తాం, ఎవరు ఉండదు అనేది తీస్తాం.
అరే అదే చెప్పేది వింటారా మీరు? కాయా రవీంద్రరావు, మంత్రి గారు చెప్పే సమాధానం వింటారా మీరే గోలా?
అరే గుమ్మడికాయల దొంగలంటే భుజ డౌట్స్ ఉన్నాయి బయటికి తీస్తామన్నా. నేనేమన్నా అన్నానా? డౌట్స్ ఉన్నాయి బయటకు తీస్తామన్నా. గుమ్మడికాయ దొంగలంటే భుజాలు తెచ్చుకోవడం.
అరే నిన్ను అంటలేరు కదా,
అధ్యక్ష నేను మాట్లాడిన దాంట్లో
కూర్చోండి. కానివ్వండి మంత్రి గారు చెప్పండి, క్లోజ్ చేయండి
మాకు లేదండి. మరి మేము అట్టడుగు కింది వర్గాల నుంచి వచ్చినాం, మీకున్నంత యాక్షన్లు అవి రావు, మాకున్నది ఉన్నట్టుగానే మాట్లాడతాం.
ప్లీజ్, కూర్చోండి.
డివైడ్ చేసి ఎందుకు మాట్లాడతాం అట్లా?
ఇప్పుడు వారు ఆన్సర్ ఇస్తున్నారు, ఇవ్వనివ్వండి
అవును, మరి ఏం కావాలి నీకు? ఏం కావాలి? ఏం కావాలి? ఏం కావాలి నీకు? ఏం కావాలి నీకు? ఏం కావాలి?
ప్లీజ్ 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 ప్లీజ్.
పెడుతున్నాం కదా సార్.
Ravindrarao గారు ప్లీజ్ కూర్చోండి.
ఉందాతనం అంటే ఏంటో చెప్పమన్నాడు సార్. ఇది నా ఉందాతనాన్ని ఆయన ప్రశ్నిస్తున్నాడు.
మీరు
ఉందాతనం అంటే ఏంటిది? జరిగింది నేను చెప్పిన. ఇక్కడ ఆ సబ్జెక్ట్ కూడా ఇంకేం మాట్లాడినా? నేనేం మాట్లాడినా?
చారి గారు, మీరు అనుభవజ్ఞులు, సీనియరు, స్పీకర్గా పనిచేసినారు, అన్ని విషయాలు మీ దృష్టికి తెలుసు. ప్రతి విషయాన్ని మనం రాద్ధాంతం చేసుకోవడం సభకు గౌరవంగా ఉండదు. మీ ఆన్సర్ క్లోజ్ చేస్తే నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్తాను.
అధ్యక్ష, ఒక్క పాయింట్ అధ్యక్ష. అధ్యక్ష, ఇది మా స్టూడెంట్స్ కి సంబంధించిన ఇష్యూ అధ్యక్ష.
ఏ ప్లీజ్, ఇక నేను దీన్ని ప్రొలాంగ్ చేయదలుచుకోలేదు. ఆన్సర్ కంప్లీట్ చేయండి మేడం
అధ్యక్ష, ఆయన రవీందర్రావు గారు మాట్లాడేటువంటి మాటలు చాలా అహంకారపూరితంగా ఉన్నాయి. నేను సబ్జెక్ట్కి ఎక్కడ కూడా డివియేట్ కాలేదు. నేను అక్కడ ఆదిలాబాద్ జిల్లాలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో
ప్లీజ్. అరే నీ శిస్త
అరే ఆయన రికార్డులో చూడండి సార్, ఆయన ఏమన్నా తీసినామా? ఆయన తీస్తామంటున్నాం, మాకు డౌట్స్ ఉన్నాయి, అవి కూడా బయటకు తీస్తామని చెప్పినాం. మీరు ఎందుకంత తొందరపడతా ఉందాతనంలో
ప్రభుత్వానికి ఎంక్వైరీ చేసే అధికారం ఉంది, మీరు చేయండి, ఎవరు వద్దంటలేరు కదా.
మేము వేస్తాం సార్, మేము వేస్తాము,
అందుకనే మీరు కంక్లూడ్ చేయండి.
మేము వేస్తాం, తప్పకుండా జరుగుతుంది ఆ ప్రాసెస్. కాబట్టి హాస్టల్ విద్యార్థిగా నేను కూడా 4th class నుంచి 10th class వరకు ములుగు గర్ల్స్ హాస్టల్లో చదువుకున్న విద్యార్థులుగా విద్యార్థుల బాధలు తెలుసు. కాబట్టి నిరంతరం మేము హాస్టల్స్ విజిట్ చేస్తున్నాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా సీఎం గారు డైట్ ఛార్జెస్ 7 ఇయర్స్ తర్వాత మీరు పెంచలేదు, అప్పుడు మేము పెంచినాం. 16 ఇయర్స్ తర్వాత కాస్మోటిక్, ఎందుకంటే రోజు అన్ని రేట్లు పెరుగుతున్నాయి కానీ విద్యార్థులకు సంబంధించిన వాడేటువంటి మరి కాస్మోటిక్స్ కానీ డైట్స్ కానీ పెరగలేదని పెంచడం జరిగింది. ఇది ఒక గుడ్ స్టెప్. ఇవన్నీ మేము తీసుకుంటా ఉన్నాం. అదేవిధంగా మధ్యాహ్నం భోజనంలో కూడా 3 కోడిగుడ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది సార్. అదేవిధంగా హెల్పర్స్ కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి 600 రూపాయలు ఇస్తుంది, మిగతా 2400 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుంది. అదేవిధంగా 54,201 మంది వంటవారు పనిచేస్తూ ఉన్నారు సార్. తప్పకుండా వాళ్ళకు సంబంధించి మిడ్ డే మీల్స్కి సంబంధించింది కూడా యాక్షన్స్ ఏదైతే ప్రోగ్రెస్గా మంచి ఫుడ్ ఉండే విధంగా, అదేవిధంగా వాళ్ళ జీతాలు కూడా ఇవ్వడానికి తొందరలోనే కృషి చేస్తామని అంటే ఇవ్వడం జరుగుతుందని తెలియజేస్తా ఉన్నాం. నేను మరొకసారి కూడా బాధ వ్యక్తం చేస్తా ఉన్నా సార్, నా ఉందాతనం ఎక్కడ దెబ్బతిన్నదో ఈ కౌన్సిల్లో ఆయన చెప్పాలి, ఆయన చెప్పాలి.
ప్లీజ్ ఫోన్ చేయండి.
సభ్యుడు క్షమాపణ చెప్పాలి అధ్యక్ష మంత్రి గారికి.
మేము మాట్లాడితే మీ అహంకారులకు అదే కనబడుతుంది.
ఒకవేళ ఏ
ఏం పోయింది
చారి గారు, రవీంద్రరావు గారు, పెన్ను పడదు, పెన్సిల్ పడదు అక్కడి నుంచి.
అరే మీ అధికారి ఏమేమి తిట్టిండో ఒకసారి అవన్నీ ఫేస్బుక్లు ట్విట్టర్లు.
మంత్రి పట్ల కానీ ఇతర ఏ ప్లీజ్ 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 ఏ ప్లీజ్ ఏ రవీంద్రరావు గారు ప్లీజ్,
నేను ఆ అధికారి పేరే తీయలేదు. ఆయన ఉచ్చుల పాట వద్దు, నేను అధికారి పేరే తీయలేదు, అధికారి పేరే తీయలేదు.
చారి గారు మీరు కూర్చోండి.
తీసినా రికార్డ్ చూడండి సార్, రికార్డ్ చూడండి, రికార్డ్ చూడండి.
ఏ ప్లీజ్ కూర్చోండి. అరే కూర్చోండి ప్లీజ్, కూర్చోండి.
నేను ఆయన పేరు తీసిన రికార్డ్, ఆయన పేరు తీయలే, ఈయన పేరు కూడా తీయలేదు.
మంత్రి గారు మీరు కూర్చోండి
కాబట్టి ఆయన మాట్లాడిన మాటలు విత్డ్రా చేసుకోవాలని కోరుతా ఉన్నా.
ప్లీజ్ ప్లీజ్. నేను ఒక్క విషయం ఇక్కడ గౌరవ మంత్రి గారి మీద కానీ లేకపోతే గౌరవ సభ్యుల మీద కానీ ఒకరిని ఒకరు అన్పార్లమెంటరీ భాష ఏది మాట్లాడినా సరే మన రికార్డ్స్ నుంచి తొలగించబడుతుంది. Question is over.